ఏప్రిల్ నెల 6వ తారీఖు ఆదివారము చైత్రమాసము శుద్ధ నవమి శ్రీరామ నవమి పర్వదినం. ఈ శ్రీరామనవమి పర్వదినం రోజున ఇంటింటా వాడవాడ ప్రతి ఒక్కరు కూడా రామచంద్ర స్వామి వారికి, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవపేతంగా చేసుకోండి. ఆ రామచంద్ర స్వామి వారిని ప్రార్థన చేసుకోండి. ఆదర్శ పురుషుడు ఆయన. తండ్రికి తల్లిదండ్రుల దగ్గర కొడుకు ఎలా ఉండాలో ఆదర్శంగా నిరూపించి చూపించాడు. బ్రతికి ప్రజలను ఎలా పాలించాలో చూపించాడు. భర్త భార్య దగ్గర ఎలా ఉండాలో చూపించాడు. ఒక స్నేహితుడిగా ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా ఆయన ఆదర్శ పురుషుడు అంటారు ఆయన. అందుకే అటువంటి ఆదర్శ పురుషుణ్ణి ఏప్రిల్ నెల 6వ తారీఖు ఇంటింటా వాడవాడ శ్రీరామనవమి వేడుకని అంగరంగ వైభవపేతంగా నిర్వర్తించుకోండి. స్వామివారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవాన్ని ఆచరించండి. ప్రతి ఒక్కరూ కూడా యథాశక్తిగా, గొప్పగా ఎన్ని వేలు ఖర్చు పెట్టి చేయాలి, అన్ని లక్షలు ఖర్చు పెట్టి చేయాలని కాదు, భక్తితో భక్తిపూర్వకంగా ప్రేమగా ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవాన్ని ఇంటింటా వాడవాడ నిర్వర్తించుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.